నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. రాబోయే మూడేళ్లలో ప్రతి ఇంటికి కుళాయి ద్వారా సురక్షిత నీటిని అందించాలని, ఇందుకు అనుగుణంగా పనుల్లో పురోగతి సాధించాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలియజేశారు. వెలగపూడి సచివాలయంలో గ్రామీణ నీటి సరఫరా, జల్ జీవన్ మిషన్ పథకాలపై సీఎం సమీక్ష నిర్వహించారు. ఇందులో ఆగస్టు రెండు వేల పంతొమ్మిది ముందే ముప్పై ఒకటి పాయింట్ అరవై ఎనిమిది లక్షల ఇళ్లకు కుళాయి కనెక్షన్లు ఉన్నాయని అధికారులు సీఎంకు వివరించారు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య వైసీపీ ప్రభుత్వం కేవలం ముప్పై తొమ్మిది పాయింట్ ముప్పై లక్షల కనెక్షన్లు మాత్రమే ఏర్పాటు చేసిందని తెలియజేశారు. గత వైసీపీ ప్రభుత్వం సకాలంలో మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వలేదని అన్నారు. అందువలన కేవలం ఐదు జిల్లాల్లో మాత్రమే తొంభై శాతానికి పైగా ట్యాప్ కనెక్షన్లు పూర్తయ్యాయని అధికారులు వివరించారు. సమీక్షలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, అధికారులు పాల్గొన్నారు. ముంబై నటి జత్వాని కేసులో ఎంతటి వారున్నా చట్టపరంగా శిక్ష పడేలా చేస్తామని హోంమంత్రి వంగలపూడి అనిత వెల్లడించారు. సచివాలయంలో హోంమంత్రి ఛాంబర్లో కుటుంబ సభ్యులతో తనను కలవటానికి వచ్చిన ముంబై నటి జత్వానీని హోంమంత్రి అనిత మాట్లాడి ధైర్యం చెప్పారు. అలాగనే ఇప్పటికీ ముగ్గురు ఐపీఎస్ అధికారులపై చట్టపరంగా చర్యలు తీసుకున్న విషయాన్ని హోంమంత్రి గుర్తు చేశారు. అందుకు ముంబై నటి జత్వాని ప్రభుత్వం, హోంమంత్రికి కృతజ్ఞతలు తెలిపారు.
కేంద్ర ప్రభుత్వం చేపట్టిన వికసిత భారత్ రెండు వేల నలభై ఏడులో భాగంగా అభివృద్ధి చెందిన ఆంధ్రప్రదేశ్ గా రాష్ట్రాన్ని తీర్చిదిద్దే లక్ష్యంతో Swarnandhra at the rate of రెండు వేల నలభై ఏడు విజన్ డాక్యుమెంట్ ని రూపొందించి నవంబర్ ఒకటో తేదీన ఆవిష్కరించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటున్నట్లు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ వెల్లడించారు. Swarnandhra at the rate of రెండు వేల నలభై ఏడు విజన్ డాక్యుమెంట్ రూపకల్పనకి తీసుకోవాల్సిన చర్యలపై గురువారం రాష్ట్ర సచివాలయం నుంచి జిల్లా కలెక్టర్లు, వివిధ శాఖాధిపతులు, కార్యదర్శులతో వీడియో సమావేశం నిర్వహించడం జరిగింది. Bapatla జిల్లా అద్దంకి మండలం సింగరకొండ క్షేత్రంలో కొలువై ఉన్న శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారిని బుధవారం పౌర్ణమి సందర్భంగా లక్ష తమలపాకుల పూజ అత్యంత వైభవోపేతంగా జరిగింది. ప్రాతకాల సాంప్రదాయం పూజలు, గోపూజ, బిందె తీర్థం అనంతరం స్వామివారికి అభిషేక కార్యక్రమం, అలంకరణ, తదుపరి వేద పండితులు, అర్చకులు వేద స్వస్తి మంగళ వాయిద్యాలతో ఆలయ ప్రదక్షిణ, వినాయక స్వామి వారికి, సుబ్రహ్మణ్య స్వామి వారికి జీవధ్వజ ఉష్ట్ర వాహనానికి నారికేల ఫల సమర్పణ నిర్వహించడం జరిగింది. స్వామివారికి మహానివేదన పంచహారతుల కార్యక్రమాన్ని నిర్వహించారు.
Bapatla జిల్లా చీరాల పేరాల రెవరెండ్ దాసి పీటర్ రమేష్ చర్చి నందు విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఇటీవల సంభవించిన వర్షాలకి విజయవాడ భారీగా నష్టపోయింది. వరదల వలన విజయవాడ ప్రజలు సర్వం కోల్పోయారు. వారికి మా పీస్ కమిటీ తరపున దుప్పట్లు, వస్త్రాలు పంపిణీ చేయడానికి సన్నాహాలు చేస్తున్నట్లు తెలియజేశారు.
అదే రేపు మార్నింగ్ విజయవాడ ఈ పాస్టర్స్ కొంతమంది ఉన్నారు మనకు తెలిసిన వాళ్ళు, వాళ్ళు నేను అడిగాం ఏం కావాలమ్మా అని.
బాధితుల కొరకు నాయన అనేక దినాలుగా పీటర్ రమేష్ గారు, దైవ సేవకులు నాయన ఆ రీతిగా ప్రభా టీం అంతా కలిసి ప్రభా ఇదిగో ఈ వస్తువుల్ని మీరు ఏర్పాటు చేశారు. స్తోత్రం నాయన. ఈ దినాన్ని మా మధ్యకు వచ్చిన విలేకరుల సహోదరులను కూడా మీరు దీవించిన దర్శనము భారాన్ని బట్టి ఇవన్నీ మీరు సమకూర్చారు. స్తోత్రం ప్రభా. రేపు జరిగే ప్రయాణం అంతట్లో మీరు తోడై ఉండమని యేసు మహిమగల నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
అటువంటి మా సంఘ సభ్యులకు, అలాగే మా పాస్టర్స్ అసోసియేషన్ పీస్ కమిటీ సభ్యులందరికీ ప్రభు యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ఇలా మరి ఈ సమయంలో మా కమిటీ ఆధ్వర్యంలో మా కమిటీ యొక్క సభ్యుల యొక్క ఆలోచనతో మరి ఆర్థిక సహాయాన్ని సమకూర్చుకొని మరి విజయవాడ పరిసర ప్రాంతంలో భవానీపురం, అలాగే కపేళం, అలాగే సింధునగర్ మరి కొన్ని ప్రాంతాలలో భయంకర వరద వచ్చి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ సమయంలో మాకు తెలిసిన పాస్టర్స్ మరి కొంతమంది దానియేలు గారు, నహోన్ గారు, అలాగే యేసుపాదాలు గారు వారిని సంప్రదించినప్పుడు అయ్యా మాకు ఏదైనా సహాయం చేస్తే బాగుండిద్దని వారు అడిగారు. దానిని బట్టి వారికి ఏం కావాలో అని అడిగినప్పుడు అయ్యా దుప్పట్లు, చారీస్, టవల్స్ ఇవ్వమని కోరారు. అందువల్ల మా పీస్ కమిటీ ఆధ్వర్యంలో ఒక రెండు వందల మంది కుటుంబ సభ్యులకు దేవుడు మాకు ఇచ్చినటువంటి తలంతును బట్టి, దేవుడు మాకు ఇచ్చినటువంటి స్తోమతను బట్టి వారికి మేము సహకరించడానికి, తోడ్పడటానికి దేవుడిచ్చినటువంటి ఆధిక్యతను బట్టి మేము చాలా సంతోషిస్తూ ఉన్నాం. ఈ మరి యొక్క ఈ కమిటీ ప్రెసిడెంట్గా రమేష్ పీటర్ గారు, అలాగే
మరి వందనాలు చెల్లిస్తున్నాం. ప్రియమైన వాళ్ళారా, మన అందరికీ తెలుసు, ఈ మధ్యకాలంలో విజయవాడ పరిసర ప్రాంతంలో జరిగినటువంటి వరద బీభత్సవానికి వారు ఎంతో మరి నష్టపోయారు పేద ప్రజలు. సో చీరాల నియోజకవర్గం వైడ్గా ఉన్నటువంటి పాస్టర్ల ఫెలోషిప్ అంటే పీస్ కమిటీ వారు ఆధ్వర్యంలో విశేషించి ప్రెసిడెంట్ గారు అయినటువంటి పేట రమేష్ గారు, అలాగే వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి లక్ష్మణరావు గారు, మరి అలాగే మరి ట్రెజరర్ గారు అయినటువంటి టి ప్రభుదాస్ గారు, మా సెక్రటరీగా ఉన్నటువంటి ఐజాక్ గారు, ఇలా జాయింట్ సెక్రటరీ గారు చింత దేవదానం గారు, అలాగే ఇంకా మిత్రులు గౌరవ అధ్యక్షులు సిట్టిబాబు గారు.
సెక్రటరీ ఐజాక్ చింతా దేవదానం గౌతమ్ గౌరవ అధ్యక్షులు చిట్టిబాబు గౌతమ్ శాస్త్రి గారు
భారంతో మరి ఆ యొక్క విజయవాడ వరద బాధితులు చూసి హృదయం కలవరించిపోయింది. ఆ బిడ్డలు ఎంతో వస్త్రములు, ఆహారము, ఎంతో అవసరత అక్కడ ఉన్నది. ఇంతకు ముందు అనేక మార్లు మేము కర్నూలు, ఆ రీతిగా విజయవాడ అనేక ప్రాంతాల్లో, మాధవపురం అనే ప్రాంతాలకు వరద వచ్చినప్పుడు ఎంతో భారీ మొత్తంతో వెళ్ళి వారు సహకరించడం జరిగింది. మరొకసారి ఈ యొక్క మాసంలో మరి పీటర్ రమేష్ గారి యొక్క అధ్యక్షతన మరి యొక్క టీం అంతా ఏకీభవించి మరి ఆ యొక్క నీటిలో మునిగిపోయి ఇంకా వారికి సరైన
విజయవాడ వరద నీటిలో.
ఇంకా వారికి సరైనటువంటి ఆహారము, వస్త్రము అందక ఇబ్బంది పడుతున్నారు. మరి విజయవాడ ప్రాంతం, ఇంకా సింగ్ నగర్, ఇంకా మిగిలిన ప్రాంతాలు వరద బీభత్సం ఉన్నాయి. మరి వారందరికీ సహకరించాలనే ఒకే ఒక ఉద్దేశంతో ఇవన్నీ
Bapatla జిల్లా చీరాల అంబేద్కర్ భవన్ లో ఆటో డ్రైవర్లకి ట్రాఫిక్ డీఎస్పీ జగదీష్ నాయక్ అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. చీరాల అంటే మనది, మనందరిది. ఆఫీసర్లు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. ఆటోలు నడిపేవారు విధిగా కొన్ని నియమాలు పాటించాలని తెలియజేశారు. నేరస్తులు ఆటోలు ఎక్కించుకోవటం చేయకూడదని అన్నారు. రోడ్లపై అడ్డంగా ఆటోలు నిలిపి ట్రాఫిక్ కి అంతరాయం కలిగించకూడదని తెలియజేశారు. కార్యక్రమంలో ఆర్టీసీ ట్రాఫిక్ ఇన్స్పెక్టర్, ఆబ్కారీ కమిషనర్, చీరాల రెండవ పట్టణ చీరాల గ్రామీణ సీఐలు, ఒకటవ పట్టణ ఎస్ఐలు, ఏఎస్ఐలు తదితరులు పాల్గొన్నారు.
రికార్డ్స్ కలిగి ఉండాలి, ఓవర్ చేయకూడదు, ఎక్స్ట్రా పాస్ ఎక్కించుకోకూడదు. కూలి పనులు వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఆటో తిరిగిన వాళ్ళు ఎక్కుతారు, సార్ మేము వస్తాం సార్ ఎక్కుతా ఉంటారు. కానీ ప్రమాదం జరిగిన వెంటనే వాళ్ళ చేతులు కూలిపోతాయి, రెండు ప్రాణాలు పోతాయి. కాబట్టి దయచేసి ఆ అడ్వాంటేజ్ పోకుండా మీరు మాకు సహకరిస్తూ మీరు మాకు
వాళ్ళు చెప్పారు. ఇందు మూలముగా మేము ప్రమాణం ఈరోజు చేస్తున్నాము. మేము పోలీసు వారు సహకరిస్తాము, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయము, సెల్ ఫోన్ మాట్లాడుతుంటే డ్రైవ్ చేయము, ఓవర్లు ఎక్కించుకోము, ఎక్స్ట్రా పాస్ ఎక్కించుకోము, ట్రాఫిక్ రూల్స్ పాటిస్తాము, యూనిఫామ్ కలిగి ఉంటాము, ఎందుకు తప్పము.
అని దైవం మీద ప్రమాణం చేస్తున్నానని చెప్పండి.
అని దేవుని మీద ప్రమాణం చేస్తున్నాము.
ఇష్టమైన దైవం, ఇష్టమైన దైవం, ఇక్కడ ఏం పర్టికులర్ లేదు. మీకు ఏం ఇష్టం దైవం ఉంటే ఆ దైవం మీద ప్రమాణం మీరే చేసుకోండి అంతే.
మరి యూనిఫామ్ లేని వాళ్ళు ఏం చెప్పాలా? అది అది రావాలి, అది రావాలి. ఈ చీరాల ఎవరిది? మీది. ఆఫీసర్ వస్తూ ఉంటాడు, పోతూ ఉంటాడు. వినండి బాబు, వినాలా. ఆఫీసర్స్ వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. మీరు కూడా సమాజ సేవలో సమాజ సేవలో మీరు కూడా పోలీసులే. ఒక మెరుగైన సమాజం నిర్మించాలంటే అందరి యొక్క సహకారం అవసరం. చీరాల నేర రహిత నేర రహిత పట్టణంగా ఉండాలంటే ప్రతి ఒక్కరు కూడా సహకరించాలి. బాధ్యత అనేది ఒకరు చెప్తే వచ్చేది కాదు, నేను చెప్తే వచ్చేది కాదు, అది లోపల నుంచి రావాలి, నీ మనసులో నుంచి పుట్టుకు రావాలి. ఈ చీరాల నాది, ఈ చీరాల్లో నేరస్తులు ఉండకుండా చూడాలి, ఈ చీరాల్లో గలాట్లు జరుపుకోకుండా చూడాలి, నా వంతు నేను కృషి చేయాలి అనే భావన, అనే రెస్పాన్సిబిలిటీ నీలో రావాలి. అప్పుడే యాక్సిడెంట్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ నివారిస్తాం. మంచి సమాజం. నేను కేరళకు పోయినా ఒక పోలీస్ ఆఫీసర్ గా మిడ్ నైట్ లో దిగిన త్రివేంద్రంలో ఆటో పోవాలా, నేను కైకాడ్ అనే ప్రాంతానికి పోవాలా, నా హెడ్ క్వార్టర్ కి ఆటో పిలిచిన నేను వస్తావా అంటే, సార్ వస్తా, మీరు ట్రైన్ దిగినట్లు టికెట్ ఉందా మీ దగ్గర అని అడిగాడు. బాబు నేను పోలీస్ సార్, నమస్తే సార్, మంచిదే, కానీ మీ దగ్గర ట్రైన్ టికెట్ ఉండాలా సార్, ఉందా లేదా?
Bapatla జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద నేషనల్ ట్రైబల్ ఫోర్స్ నాయకులు దేవరకొండ రాము విలేకరులతో మాట్లాడడం జరిగింది. నా పేరు దేవరకొండ రాము, నేను నేషనల్ ట్రైబల్ ఫోర్స్ నాయకునిగా ఉన్నాను. ఎంతో మంది ప్రజలు సమస్యల్ని ప్రభుత్వం పాలకుల దృష్టికి తీసుకువెళ్తూ ఉంటారు. ఈ క్రమంలో నేను చేసే సేవా కార్యక్రమాలలో ప్రభుత్వ అధికారులు, పాలకులు మాకు సహాయ సహకారాలు అందిస్తే మరింత ఉత్సాహంగా సేవా కార్యక్రమాలలో భాగస్వాములు అవుతామని తెలిపారు. అంతేకాదు, మాకు కూడా నామినేటెడ్ పదవుల్లో చోటు కల్పిస్తే బాగుంటుందని తెలిపారు.
తెలుగు ఛానల్ వారికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఈరోజు బాపట్ల డిస్టిక్ కలెక్టర్ ఆఫీస్ ముందు కొన్ని నేను చేసిన కార్యక్రమాలు. నా పేరు Devarakonda Ramu, N T F group national ట్రైబల్లో work చేస్తున్నాను. ఇదే కాకుండా ఎన్నో కార్యక్రమాలు ఎన్నో సంఘాల్లో కూడా చేస్తున్నాను. కాకపోతే నేను చేసిన కార్యక్రమాలు పబ్లిక్కి గుర్తుండేలాగా కొన్ని చిన్న చిన్న విషయాలు తెలియపరుస్తున్నాను.
ఫస్ట్ నేను కొన్ని కార్యక్రమాల్లో గిరిజన మహిళలకు కానీ గిరిజన వాళ్ళకి కానీ వాళ్ళ ఉన్న ప్రాబ్లమ్స్ మొత్తం ఏమన్నా ఉన్నా కూడా పోలీస్ స్టేషన్లో కేసులు కానీ, ఇంకా కలెక్టర్ ఆఫీసులో కానీ, ఎంఆర్ఓ ఆఫీసులో కానీ, ఇంకా ప్రభుత్వం అధికారులు ఏ అన్నా కానీ వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళకి వచ్చి తెలియపరిచి వాళ్ళకి రావాల్సిన ఇవన్నీ ఏ అన్నా కానీ వసతులు కల్పిస్తూ ప్రభుత్వం దృష్టికి ఈ ప్రజలకు ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ అధికారులకి తెలియపరుస్తూ పొలిటికల్ లీడర్లు ఎవరైతే ఎమ్మెల్యే గారు స్థానికు ఉన్నారో, ఎంపీ గారు ఉన్నారో వాళ్ళకి నేను తెలియపరుస్తున్నాను. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, మాకు ఈ స్వచ్ఛంద సేవా సంస్థలు ఎంతో మంది కష్టపడి ఎన్నో గ్రామాల్లో కానీ ఎన్నో సమస్యలన్నీ తెలియపరిచి ప్రభుత్వం అధికారులు కానీ మన రాజకీయ నాయకులకు కానీ తెలియపరుస్తున్నాం. మనకు తెలుస్తుంటే మనకి ట్రైబల్ హాస్టల్స్ కానీ డెవలప్మెంట్ చేయటం కానీ వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ అన్ని ప్రభుత్వం తెలియపరచడం కానీ, ఈ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి కొన్ని మందికి గిరిజనుల వాళ్ళకి ప్రభుత్వం బ్రిటిష్ గవర్నమెంట్ లో రెండు వేల పదిహేడులో పంతొమ్మిది వందల పదిహేడులో ఇచ్చిన పొలాలకి ఇంత మటుకి పట్టా ఇవ్వలేదు. ఆ పట్టాలు ఇవ్వమని ప్రభుత్వం అధికారులకి తెలియపరిచాము. అదే కాకుండా కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్లాము, ఎస్టీ కమిషన్ దృష్టికి తీసుకెళ్లాము. అవి ఇంత మట్టికి నత్తనడక నడుస్తుంది. అది కూడా ఇలాగ చేయమని మేము ఆశిస్తున్నాము. అదే కాకుండా ఇంకా పొలాల్లో విషయాల్లో డ్రైనేజీ కాలువలు కానీ, ఇరిగేషన్ కాలువలు కానీ, మురికి కాలువలు కానీ తవ్వితే రైతులకి వచ్చే సకాలంలో వాటర్ అందుతుంది, సకాలంలో ఈ నీళ్లు సముద్రంలో కలిసేదాకా ఉంటుంది. అలాగనే ఈ ప్రభుత్వం దృష్టికి మేము అన్ని తెలియపరుస్తున్నాం, ప్రతి విషయాలు కూడా, ప్రతి విషయం కూడా. అదే కాకుండా ఇంకా ఎన్నో కారు ట్రాన్స్ఫర్ విషయాలు కానీ, ప్రభుత్వంకి లైట్ల విషయ విధానం కానీ, పిల్లలు చదువుకునే విషయంలో కానీ ముందుకు తీసుకెళ్లి మేము ప్రభుత్వం దృష్టికి మేము తీసుకెళ్తున్నాము. మేము ఇంకా ఎన్నో కార్యక్రమం చేయాలనుకుంటున్నాం, కానీ మమ్మల్ని ప్రభుత్వం గుర్తించట్లేదు, అలాగనే రాజకీయ నాయకులు గుర్తించట్లేదు. వాళ్ళ అవకాశాల కోసమే వాడుకుంటున్నారు కానీ మాకు సహాయం చేసే అంటే ఇలాంటి నాలాంటి వాళ్ళు ఎంతో మంది నాయకులు ఉన్నారు. వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని నామినేట్ పోస్టులు కానీ ప్రభుత్వం దృష్టిలో మాకు ఏదైనా సహాయం చేయాలని మేము కోరుతూ ఇంకా మేము కార్యక్రమాలు చేయాలని ముందుకు మేము వెళ్తున్నాము.
Bapatla జిల్లా చీరాల దుగ్గిరాల గోపాలకృష్ణ పార్క్ ఎదురుగా గత ఆరు మాసాలుగా నిలిపి ఉంచిన కారుని పోలీస్ శాఖ దృష్టికి తీసుకువెళ్లగా గత రాత్రి ఆ కారుని అక్కడి నుంచి తొలగించిన పోలీస్ శాఖ.
కారంచేడు మండలం స్వర్ణ గ్రామంలో గురువారం పొలంబడి కార్యక్రమాన్ని ఏడీఏ మోహన్ రావు, ఏఓ సుధీర్ బాబు ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. పంట సాగు దిశలో విత్తన శుద్ధి చేయడం వలన పంట దిగుబడితో పాటు చీడ పీడన నివారించవచ్చని చెప్పారు. రైతులు పొలంబడి కార్యక్రమాన్ని వినియోగించుకోవాలని కోరారు. కార్యక్రమంలో స్థానిక రైతులు తదితరులు పాల్గొన్నారు.
పెద్ద టబ్బు ఉంటుంది చూడు.
ఎడ కో పెట్టామనుకో, కో కోకాడ ఒక లీటరు, ఆ కోకాడ ఒక లీటరు
ఎస్, అట్లా కూడా చేసుకోవచ్చు
ఉపయోగపడుతుందా?
బ్రహ్మాండంగా. ఏర్లుకి తగిలితే చాలు. అదే దానివల్ల మనకేమి ఇబ్బంది ఏమి ఉండదు. మరి విత్తన శుద్ధి మామూలుగా ఈ శాపు కార్బండిజం ఇవి కూడా చేసుకోవాలి.
మేము భావిస్తాం మేము భావిస్తాం
బావిస్టిన్ అదే మంచిది, కంపల్సరీ చేయాలి.
ఆ సీజన్ ఆ సీజన్ నాటికి ఇది రావట్లేదండి, అందుకని భావిస్తాం కలుపుతుంది.
అదేలే, బావిస్టిన్ కూడా చాలా మంచిది, కంపల్సరీ.
కే కేజీకి మూడు గ్రాములు.
ఎందుకంటే ఈ వరిలో విత్తనం వేసిన కాడి నుంచి ఒక ముప్పై రోజుల దాకా తెగుళ్ళు రాకుండా మనకి అసలు రాకూడదు, అసలు వస్తాయి అని కాదు, మ్యాక్సిమం ఉపయోగపడింది విత్తన శుద్ధి అనేది. అసలు మనం మర్చిపోకుండా కంపల్సరీ చేసుకోవాలి. అది ఒకటి విత్తన శుద్ధి హండ్రెడ్ పర్సెంట్ చేయాలి. ఇక మీకు మెయిన్ ఇందులో ఎరువులు అసలు మెయిన్ సబ్జెక్ట్ వరిలో. ఇప్పుడు కాశీ గారు మీరేం చేస్తున్నారంటే నేను వ్యవసాయం అంటారు. ఆ అమ్మాయిని అడిగితే ఏం చేస్తున్నావంటే నేను విఏఏగా చేస్తున్నాను. వీరిని అడిగితే నేను రైల్వేలో జాబ్ చేస్తున్నాను. నన్ను అడిగితే నేను ఏడిఏగా చేస్తున్నాను. అంతేనా?
అంతేకాదు,
ఎరువుల్లో కూడా యూరియా చేసే పని యూరియా చేస్తుంది, భాస్వరం చేసే పని భాస్వరం చేస్తుంది, పొటాష్ చేసే పని పొటాష్ చేస్తుంది. మీకు భాస్వరం అంటే ఐడియా ఉందా? అసలు ఎరువుల్లో ఇవాళ వచ్చినందుకు ఆ రెండు ముక్కలైనా నేర్చుకోండి చాలు. యూరియా ఐడియా ఉందిగా.
ఇదే అందరు తెలుసు.
ఆ యూరియా మీ దృష్టిలో దేనికని అనుకుంటారు?
మొక్క పచ్చబడటానికి, మొక్క కొంచెం పెంపు
పెంపుకి ఎక్కువగా ఎత్తే నల్లబడి పురుగు కూడా ఎక్కువ అయింది.
ఆ పురుగు వచ్చి పురుగు ఆశించింది.
ఓకే, అది మరి డిఏపి బస్తా
డిఏపి బస్తాలు అది అది మొద్దు బలం,
ఎందుకు అనుకుంటారా? అదే మీ భాషలోనే అది.
అది మొద్దు బలం అంటారు దాన్ని.
పొటాషియం
పొటాష్ కూడా నెంబర్ వన్ అండి. పొటాష్ అందుబాటులో లేదు,
వేస్తున్నారా అసలు? అదే నేను అంటుంది తక్కువ అని కూడా కాదు, ఈ రెండు మూడేళ్లలో వేసారా?
అందుబాటులో లేదు.
వేస్తే ఎంత మటుకు వేసారు?
మా ఊర్లో మటుకి పొటాష్ నైంటీ పర్సెంట్ లేదండి.
లేదు,
అంటే ఎందువల్లంటే రేటు పెరుగు రేటు పెరిగిపోయింది.
రేటు మెయిన్ బాగా పడిపోతుంది.
Bapatla జిల్లా వేమూరు నియోజకవర్గం అమృతలూరు మండల పరిధిలో వేపర్రు గ్రామంలో గల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో విద్యార్థుల శ్రేయస్సు కోరి అమృతలూరు గ్రామానికి చెందిన మైనేని శివపార్వతి జ్ఞాపకార్థం కుమారుడు ప్రవాస భారతీయుడు మైనేని శ్రీహర్ష ఆర్థిక సహకారంతో గూడవల్లి గ్రామానికి చెందిన ఎల్వి ప్రసాద్ ఐ విజన్ కంటి వైద్యశాల సిబ్బంది సహకారంతో ఉచిత కంటి వైద్య శిబిరాన్ని గురువారం నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీపీ మైనేని రత్నప్రసాద్ మాట్లాడారు. ఈ వైద్య శిబిరంలో అవసరమైన విద్యార్థులకి కళ్ళజోళ్లను కావాల్సిన ఆర్థిక సహకారం అందించే శ్రీహర్షకు అభినందనలు తెలియజేశారు. కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు వాక నాంచారయ్య, మైనేని శ్రీహర్ష, మల్లెపెద్ది సర్విజీ, పావులూరి కాళిదాసు, ఆతుకూరి శంకర్, కోఆర్డినేటర్ why Venkat, Sarala Venkateswari, Suresh Babji తదితరులు పాల్గొన్నారు.
ఈ పరీక్షలు చేయటం అనేది ఎల్వి ప్రసాద్ నడింపల్లి వారు చేస్తున్నారు, ఆ హాస్పిటల్ వారు. అట్లాగే దానికి అవసరమైన కళ్ళజోళ్ళు మరి మా వదిన గారైన మైనేని శివపార్వతి కోటితాటిపర్రు వారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీహర్ష ఆ కళ్ళజోడుకు అవసరమైన డొనేట్ చేస్తున్నారు. ఈ కాకుండా గతంలో పెదపూడి హై స్కూల్లో కూడా వాళ్ళ తండ్రి గారి పేరు చేశారు. అట్లాగే ఈ హాస్టల్స్ లో కూడా మరి ఆయన ఎన్ఆర్ఐ అయినా కూడా వారి తల్లిదండ్రుల్ని గుర్తు పెట్టుకుని చేయాలనే ఉద్దేశంలో ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. ఇక్కడ చేయడానికి ప్రధానంగా వాళ్ళ తల్లిగారి గ్రామం కోటితాటిపర్రు, అందుకని ఇక్కడ ఉన్న పిల్లలందరికీ కూడా పరీక్షలు చేయాలి అని మరి మేము ఈ కార్యక్రమాన్ని ఈ జిల్లా పరిషత్ హై స్కూల్ అన్నింటిలో చేస్తున్నాం. గత సంవత్సరమే చేద్దామంటే అప్పుడు ఎలక్షన్ కోడ్ రావటం వలన చేయలేకపోయాం. మరి ఈ దీని తర్వాత మూర్పూర్ చేస్తే అన్ని జిల్లా పరిషత్ హై స్కూల్కి మండలంలో చేసినట్టుంటుంది. ఎక్కువగా పేద పిల్లలు ఈ హై స్కూల్లో మరి చదువుకునే వాళ్ళంతా కూడా ఉంటారు కాబట్టి వారి తల్లిదండ్రులు మరి పాపం వాళ్ళు అంత పూర్తిగా శ్రద్ధ తీసుకోలేరు కాబట్టి వారందరికీ పరీక్ష చేసి అవసరమైన వారందరికీ కూడా కళ్ళజోళ్ళు ఇవ్వడానికి మరి మా మిత్రుల సహకారంతో ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నాం. ఈ కార్యక్రమానికి సహకరించిన మరి శ్రీహర్షకి ప్రత్యేకంగా మరి మా మిత్ర బృందం తరపు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి అందరూ కూడా ఉన్న దాంట్లో ఏదో ఒకటి పేద పిల్లలకు సహాయం చేయాలి అనే దానికి మరి ఇటువంటి కార్యక్రమాలు మరి మేము చేయటం సంతోషించదగ్గ విషయం. దీన్ని సహకరిస్తున్న అందరికి కూడా కృతజ్ఞతలు.
ఈరోజు జెడ్పీహెచ్ఎస్ మోపర్రు పాఠశాలలో ఎల్వి ప్రసాద్ హాస్పిటల్ గుల్లపల్లి వారి సౌజన్యంతో పాఠశాల విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ఉచితంగా మరి కంటి పరీక్ష నిర్వహించడం, తద్వారా వారికి అవసరమైనటువంటి మెడిసిన్స్ కంటజోళ్ళు కూడా మరి శ్రీహర్ష వారు మనకి ఎన్ఆర్ఐ గారు మరి వారి సౌజన్యంతో వారి సహకారంతో ఏర్పాటు చేస్తున్నారు. మరి ఈ కార్యక్రమాన్ని నిర్మించినటువంటి మైనేని రత్నప్రసాద్ గారికి, అదేవిధంగా మరి స్టాఫ్ అందరూ కూడా ఎల్వి ప్రసాద్ గుళ్ళ ఎల్వి ప్రసాద్ నడింపల్లి బ్రాంచ్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మైనేని రత్నప్రసాద్ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you sir.
ఈ కార్యక్రమంలో జెడ్పీ హై స్కూల్ నందు మాకు సహకరించినటువంటి ఉపాధ్యాయ సిబ్బంది, కళ్ళజోడు ఉచితంగా ఇవ్వడానికి వాళ్ళు సహకరిస్తున్నటువంటి శ్రీహర్ష గారికి, వారి కుటుంబం గారికి, కుటుంబాలకి, మరియు ముఖ్యంగా మైనేని రత్నప్రసాద్ గారికి మా ఎల్వి ప్రసాద్ కంటి హాస్పిటల్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇట్లాంటి కార్యక్రమాలు రత్నప్రసాద్ గారు గతంలో ఐదు సంవత్సరాల నుండి కూడా ఏకబిగినగా.
సంతమాగులూరు మండలంలో అన్ని గ్రామాల్లో గురువారం విద్యార్థులతో ఆయా గ్రామాల సచివాలయ ఉద్యోగులు స్వచ్ఛతే హి సేవ ప్రతిజ్ఞని నిర్వహించడం జరిగింది. అనంతరం విద్యార్థులకి పరిసరాల పరిశుభ్రత, పర్యావరణ పరిరక్షణ, మరుగుదొడ్ల యొక్క ఆవశ్యకత, పొడి చెత్త, తడి చెత్త తదితర అంశాలపై విద్యార్థులకి అవగాహన కల్పించారు. పాఠశాల పరిసరాలని పరిశుభ్రంగా ఉంచుకోవాలని తెలిపారు.
సంవత్సరంలో వంద గంటలు మరియు ప్రతి వారానికి రెండు గంటల శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి సంవత్సరంలో వంద గంటలు మరియు ప్రతి వారానికి రెండు గంటల శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి.
ఖరీఫ్లో రైతులు సాగు చేసే పంటలకి ఈ క్రాఫ్ నమోదు చేసుకోవడానికి ఈ నెల ఇరవై మూడో తేదీ వరకు గడువు పొడిగించబడిందని మండల వ్యవసాయాధికారి సుబ్బారెడ్డి తెలిపారు. పండిన పంటకు మద్దతు ధరకు అమ్మాలన్నా, జీరో వడ్డీ రాయితీ పొందాలన్నా, ఉచిత పంట బీమా పొందాలన్నా, ప్రకృతి వైపరీత్యాల వలన పంట నష్టం జరిగినా ప్రభుత్వం అందించే పథకాలు పొందాలంటే తప్పనిసరిగా రైతులు పంట నమోదు చేయించుకోవాలని తెలిపారు. పంట నమోదు తేదీని పొడిగించుకునేందుకు రైతులు, కౌలు రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సుబ్బారెడ్డి తెలిపారు.
అండి, రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఈ పంట నమోదు కార్యక్రమం పంగులూరు మండలంలో గత నలభై ఐదు రోజుల నుంచి చేయటం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ పంట నమోదు అనేది చేయించుకోవటం వల్ల మనకి ఏదైనా ప్రకృతి వైపరీత్యాలు అంటే అధిక వర్షాల వల్ల కానీ లేకపోతే వర్షాభావ పరిస్థితుల వల్ల కానీ పంట నష్టం జరిగినా, అదేవిధంగా పండించిన పంటను మద్దతు ధరకు ప్రభుత్వ కొనుగోలు కేంద్రాల్లో అమ్ముకోవాలన్నా, అదేవిధంగా సున్నా వడ్డీ రాయితీ పొందాలన్నా మరియు ఉచిత పంటల బీమా పొందాలన్నా కూడా తప్పనిసరిగా పంట నమోదు కార్య నమోదు అనేది చేయించుకోవాల్సి ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు తప్పనిసరిగా.
ఈ నెల ఇరవై మూడో తారీఖు లోపు సాగు చేసినటువంటి అన్ని పంటలు పంట నమోదు చేయించుకోవటం, అదేవిధంగా ఈకేవైసీ కూడా రైతు సేవా కేంద్ర సిబ్బందిని కలిసి చేయించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఇరవై ఐదు నుండి ఇరవై ఏడు వరకు సోషల్ ఆడిట్ కొరకు గ్రా మన లిస్టులు అనేవి ఏదైతే పంట నమోదు చేస్తారో ఆ లిస్టులు డిస్ప్లే చేయడం జరుగుతుంది. తర్వాత గ్రామ సభలు కూడా నిర్వహించడం జరుగుతుంది. సోషల్ ఆడిట్ అదేవిధంగా గ్రీవెన్స్ రీడ్రెస్లు వచ్చేసరికి ఈ నెల ఇరవై ఎనిమిది నుండి ఇరవై తొమ్మిది ఈ రెండు రోజులు నిర్వహించడం జరుగుతుంది. ఫైనల్ లిస్టు మనకి ముప్పై తారీఖు ఎవరెవరికి ఈ క్రాప్ ఈకేవైసీ అయింది అనేది ప్రతి రైతు సేవా కేంద్రం వద్ద డిస్ప్లే చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు తప్పనిసరిగా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. మనకి ఇప్పుడు వరకు ఐదు వేల రెండు వందల అరవై మూడు ఎకరాలు పంట సాగు చేయడం జరిగింది. అందులో నాలుగు వేల ఐదు వందల ఎనభై ఎకరాలు పదహారు వందల ఇరవై ఆరు మంది రైతులకి పంట నమోదు చేయడం జరిగింది. ఇంకా ఈకేవైసీకి వచ్చేసరికి పదివేల పది వందల డెబ్బై ఆరు మంది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.